హాయ్ అండి, welcome back to our channel తూర్పుగోదావరి రుచులు. గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. ఈరోజు మా ఇంట్లో పీతలు ఇగురండి. జార్లో ఉల్లిపాయలు వేసి కొంచెం మిక్సీ ఆడతాను. ఇవి ఆల్రెడీ చేసి పెట్టుకున్న పీతలండి, చేసి తెచ్చి పెట్టుకున్నాను నేను. పొయ్యి మీద బాయిల్ చేసుకున్నాను, ఆయిల్ పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నానండి. పొయ్యి మీద బాండి పెట్టుకుని ఒక ఎనిమిది తరిగిన పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. ఈ రెండు కూడా బాగా కొంచెం సాల్ట్ వేసి, సాల్ట్ వేస్తే త్వరగా ఆనియన్ ఫ్రై అయిపోతుందని చెప్పి గోల్డిష్ కలర్ వచ్చే వరకు వేపానండి. అందులోనూ ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ మిక్సీ ఆడుకుని కొంచెం గ్రేవీ వస్తుందండి ఇలా వేసుకోవడం వల్ల. వేగిపోయింది, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసానండి. కొంచెం మనం ఇంట్లో ఆడిపెట్టుకున్న మసాలా పొడి అండి అది. ఇగురు చాలా బాగుంటుంది అప్పటికప్పుడు ఆడుకోవడం వల్ల. కూరకి ఎంత కారం పడుతుందో తగినంత కారం వేసుకున్నాను. కారం ఒక మినిట్ వేయిపోయానండి పచ్చివాసన పోయేదాకా. తర్వాత పీతలు వేసుకున్నాను. పీతలు కొంచెం ఫ్రై చేసుకుని తగినంత వాటర్ వేసుకున్నానండి. ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు జల్లుకున్నాను. ఇగురు కదండి, బాగుంటుంది. కొత్తిమీర కరివేపాకు వేసుకోండి. కూర చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మటన్ కన్నా టేస్ట్గా ఉంటుంది పీతల కర్రీ. కానీ పీతలు మంచిగా ఫ్రెష్గా ఉండాలి. అయితే బాగున్నాయండి గుడ్డు పీతలు. ఇక్కడే మనకు దొరికినాయి, కేజీ లెక్కన తీసుకున్నామండి ఇవి. అలా కూర బాయిల్ అవుతుందండి. ఒకసారి మీరు ఎవరైనా ట్రై